హిందువులు కనుక బతికి బట్టగట్టాలంటే, హిందూ జాతి కనుక స్వతంత్రం వచ్చిన తర్వాత నిలబడాలంటే, ముస్లింలకు స్వతంత్రం వచ్చింది 1947 ఆగస్టు 15. హిందువులకి ఇంకా స్వతంత్రం రాలా, ఇంకా బానిసత్వంలోనే ఉన్నాం. గాంధీ అనే ఒక బ్రిటిష్ ఏజెంటు దగ్గర కూర్చొని అధికారం మార్పించాడు. 1857లో అద్భుతమైన పోరాటం. హిందువులు మామూలు కాదు, పౌరుషం. నేను వెయ్యేళ్ల ధర్మయుద్ధం అని పుస్తకం రాశాను. అందులో నేను మాట రాశాను, ప్రపంచంలో వీరుల జాతి ఏదన్నా ఉంది అంటే అది హిందువు జాతి ఒక్కటే అని నేను రాశాను. నేను ఛాలెంజ్ చేశా. ఎందుకు అనంటే, మీరు జర్మన్లు గొప్ప, ఫ్రెంచ్ వాళ్ళు గొప్ప, ఇంగ్లీష్ వాళ్ళు గొప్ప అంటారు కదా. ఒరే మీ యధోల మీ జాతులన్నీ కూడా మహమ్మద్ ప్రవక్త 632వ సంవత్సరంలో చనిపోతే ఇంకా 70-80 ఏళ్ళు తిరగకుండా ఆసియాలో, ఆఫ్రికాలో, యూరోప్లో ఉన్న మహామహా ఈ గొప్ప వీరుల జాతులన్నీ కూడా ముస్లింల చేతిలోకి వెళ్ళిపోయినాయి, ఇస్లామైజ్ అయిపోయినాయి.